South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
చెరువుకో చరిత్ర ఉంది. అంటే హిస్టరీ. ఐదు వందల సంవత్సరాల క్రితం అశోకుడు ఈ చెరువు నాటించాడు. అదే తవ్వించాడు.
ఐదు వందల సంవత్సరాల క్రితం అశోకుడు. వినేవాడు ఇటు పడుకొని కూడా హరికథలు చెప్తాడు బాబు.
అందుకేనండి మీరు చదువుకునేవాడు అంటే మా సిరాకు. మీరే బెటర్. ఐదు వందలు పదిహేను వందలు అది కాదండి పాయింట్. ఈ జలాశయం ఏంటి, దాని గొప్పతనం ఏంటి, దాని చరిత్ర ఏంటి, అది పాయింట్.
ఇంతకీ ఆ పాయింట్ ఏంటో చెప్పాడు.
విప్ప విప్ప నోరిప్పిన మంచి పాయింట్ అడిగారు మాస్టర్.
విప్పనిస్తేగా.
ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో దరిద్రమైన కరువు వచ్చింది. ఈ ఊళ్ళో తప్ప అన్నం ఎక్కడా దొరికేది కాదు. అప్పుడు అశోకుడు ఈ చెరువు నిండా బియ్యం పోసి ఆ తూము నిండా కట్టెలు పెట్టి ఈ చెరువంతా అన్నం వండించి ఉత్తర భారతదేశంలో పంచిపెట్టాడు. ఆ విధంగా అప్రహారంగా ఈ ఊరికి అన్నవరం అనే పేరు వచ్చింది.
ఊరి సోదినాయలా, నీకు గిట్టుబాటు కాబట్టి అడిగి ఒక రూపాయి తీసుకోవాలి కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి కథలు చెప్తావా? ఒంటూ ప్రణాయాలు వాడు సస్తే ఏది మిగిలింది?
ఇంకా మిగిలింది కూడా నీ రొయ్య.
ఆహా, సూపరు సూపరు. ఈ అందం భూమి మీదే ఉందా, ఇంద్రలోకం నుంచి దిగొచ్చిందా?
ఎటు చూసినా సూపర్ అంటాడు, ఇక్కడ ఎటు కనపట్టలేదు నాకు. గురుగారు ఒకసారి నేను చూసేస్తాను.
ఇది చూడటానికి ఓ లెవెల్ కావాలయ్యా.
ఏ నాకు లేదేంటి?
నిప్పులుంటే జాగ్రత్త రండి.
అంత అడవిలో ఉందంటే పుల్లుంటాయా?
కరెక్ట్. ఇదంతా ఒకప్పుడు అడివే. ఓసారి మా ఇంటికి చుట్టాలు వస్తే ఏ జింకనో దుప్పునో కొడదామని భుజాన గన్నేసు బయలుదేరాను. ఎదురుగుండా పసుపు పచ్చగా కనపడుతుంది. చూస్తే పులి. పులి నన్నే చూస్తుంది, నేను పులినే చూస్తున్నాను. నా భుజాన గన్నాలాడుతుంది. అప్పుడు చీరల సొక్కాలు చిన్న అబ్బాయి గుర్తుకొచ్చాడు.
చీరల చొక్కాలు చిన్న అబ్బాయా? ఆడోడు.
డీటెయిల్స్ తర్వాత మాట్లాడుకుందామండి. మిమ్మల్ని కాదు మాస్టర్, ఫీల్ అవ్వకండి. అప్పుడు గన్ను మెల్లగా తీసి దడేలు కాల్చాను. బుల్లెట్ ఈ చెవిలోంచి వెళ్ళి ఆ చెవిలోకి దూరి వెనకాల కాలో దిగి పులి చచ్చిపోయింది.
ఒరేయ్, ఈ చెవిలోంచి వెళ్ళి ఈ చెవిలో దూరి వెనకాలో దిగి చచ్చిపోయిందా? అదెట్టరా?
అప్పుడు పులి వెనకాల కాలుతో చెవు గోక్కుంటుంది.
వెనకాలతో చెవు గోక్కుంటుందా?
అది.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయిరా.
నమస్కారం.
నమస్తే.
అయినా నేను చెప్పింది.
ఆహా, సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది. పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేర్లోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
India sir. మా ఫేస్ చూస్తారు అనిపించట్లేదు మీకు?
భలే కామెడీ ఫీల్ అలా ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసుకుల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఏంటి ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం అంటున్నాడు సార్.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం.
నెక్స్ట్
అక్కడ డిసైడ్ చేద్దాం. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను. ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపు నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
హెచ్పిసిఎల్.
హెచ్పిసిఎల్.
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
అయ్యి బాబు, ఏంటి
జింక అంటున్నాడు, బంక్ అంటున్నాడు, ఆఫీస్ అంటున్నాడు.
నేను నమ్మలేకపోతున్నారా?
మంచోడే.
అంతేనట.
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే.
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
ఆ, ఆ, వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, వాటిలో కూడా ఉంటది. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
ఆ, చిచి, ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు.
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజీఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది. ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
ఆ, అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్.
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయగానే ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బియ్యం కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా.
కదా.
ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఇవ్వండి చాలు. ఇవ్వండి.
భగవాన్ జీ,
మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
ఐదు వేలు తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు. మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి ప్లీజ్. భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు, మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో మో- భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి. మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
ఎయిట్ థర్టీకి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
నువ్వెన్ని చెప్పు, నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రాణం ఇచ్చేద్దరా.
మీకున్నంత ఆస్తి నాకు కూడా ఉంటే నాకు ఇచ్చేదండి.
చచ్చా, అది అలాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పారాయి మగోళ్ళు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
ఓర్ని ఎవ్వ ఎదవ డౌట్ పెట్టావు కదరా. పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో. ఏమే సత్యవతి, సత్యవతి.
మీరా?
ఏ వేరే ఎవరో ఇంకో తలుపు తీసావు కదా.
వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను?
దొడ్డు తలుపు తీస్తావా?
కిటికీ తలుపు తీస్తాను.
చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని.
మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఈ టైంలో ఇంకేమన్నా రమ్మన్నావా?
నోరు ముయ్యి. మా ఆవిడ పెట్టడుకు పుట్టింటి పోయింది.
ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా? గొలుస్తే ఇస్తున్నారు ఏది?
కోతలు అయిపోగానే చేయించేస్తాను.
అన్ని కోతే.
రేయ్
పోయినసారి ఊడుపులయ్యాక అన్నారు, ఇప్పుడు కోతలా? అవగానే
పప్పున ఉప్పులు అంటారు.
లోపలికి రండి.
వస్తున్నాను వస్తున్నాను.
నిన్ను కాదు నన్ను. నువ్వు బయట కుక్కతో ఆడుకో.
మీరు లోపలికి రిలాక్స్ అవ్వండి.
లోపల ఏం చేయాలో నాకు తెలుసులేరా.
ఏమండోయ్?
ఏంటి టికెట్లు ఇచ్చే ముందు.
బుకింగ్ ఎప్పుడు తెరుస్తారండి? అదే టికెట్లు ఎప్పుడు ఇస్తారని.
బుకింగ్ తెరిచాక. పని పట్టలేదు. ఈ మేనేజర్ అవతారం ఎక్కడ తెచ్చాడు?
జయ కృష్ణ ముకుంద మురారి.
ఊదిన జాలు గాని జనం అంతా వింతగా మిమ్మల్ని చూస్తుంది అన్నాడండి.
నెట్టబాకరా, కిరీటం కింద పడిద్దే.
అసలు ఈ అవతారం ఏంటండి బాబు?
కృష్ణావతారం. పరిత్రాణాయ సాధూనాం. అరే కృష్ణుడు అంటే అంతా ఎన్టీఆర్ అంటారు గాని ఈ కృష్ణుడి గెటప్లో నేను ఎలా ఉన్నాను?
నీ కృష్ణుడిలా ఉన్నావు. అయినా కృష్ణుడికి మీసాలేటండి చండాలంగా.
వెరైటీగా ఉంటుందని ఉంచేశాను.
మీరు మనిషే వెరైటీలేండి. ప్రపంచంలో ఏ థియేటర్ మేనేజర్కి లేని మేనరిజం మీకు ఉంది. అయినా హాలు ఏ సినిమా ఆడితే ఆ గెటప్ వేసి తిరుగుతారేటండి? చూసిన జనం అంతా మిమ్మల్ని పిచ్చోడు అనుకుంటున్నారు.
పిచ్చి జనం. రే ఒక్క మాట అడుగుతా నిజం చెప్పు.
నేను ఎప్పుడు అదే చెప్తాను.
ఖైదీ సినిమా హీరో ఎవరు?
చిరంజీవి.
అన్నమయ్య, లక్ష్మీ నరసింహ, కాదురా, అవన్నీ నేను వెయ్యవలసిన వేషాలు.
నాగార్జున, బాలకృష్ణ.
వెండి తెర మీద వెలిగిపోవాలని ఎంతో ఉత్సాహంతో ఎర్రబస్సు ఎక్కొచ్చాను. కానీ తొక్కేశారా తొక్కేశారు.
ఏంటి బస్సులోనా?
కాదు, ఇండస్ట్రీలో. ఎప్పటికైనా వాళ్లకు పోటీ వస్తానని నన్ను తొక్కేశారా. అయినా ఈ తప్పంతటికి కారణం ఆయనే లేరా?
ఆయన ఎవరండి బాబు?
మా బాబు.
మిమ్మల్ని పుట్టించడమే తప్పంటారా?
అది కాదురా, ఆయనే కనుక ఆ రోజుల్లో సినిమాలో హీరో అయి ఉంటే నేను ఈ పాటికి అందరి చేత బాబు బాబు అని పిలిపించుకోకపోయేవాడినా? తెర మీద వేయవలసిన వేషాలు బయట వేసేవాడిని.
అయినా నాకు తెలియక అడుగుతాను, మీకు ఈ మేనేజర్ పోస్ట్ ఎవడిచ్చాడండి?
ఈ థియేటర్ ఓనర్ దుబాయ్ లో సెటిల్ అవుతూ నమ్మకంగా ఉంటానని నన్ను మేనేజర్ చేశాడు. ఎక్కడో ఉండి చప్పట్లు కొట్టించుకోవాల్సిన నేను ఇక్కడ
కొట్టించుకోవడం అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు మనం టికెట్ లేయటం లేట్ అయితే జనం మనల్ని కొట్టిలే ఉన్నారు. అదేంటండి, ముందు బ్లూ ఫిల్మ్ లాగా వెనకాల ఆర్ట్ ఫిల్మ్ లాగా ఈ రంగు ఏంటి?
తెచ్చిన రంగు ముందుకే సరిపోయిందిరా.
అబ్బా, పుట్టుమచ్చ కూడా ఉంది.
అవును, ఎన్టీఆర్ కూడా కరెక్ట్ గా ఇక్కడే ఉంటుంది కదా.
మీది ఇంకా పెద్దదిలేండి.
సరిగా ఇది విను.
అబ్బా, మూల శంఖారావంలా ఉంది.
ఎలా ఉందిరా నా శంఖారావం? నా గెటప్ బాగుందని నీకు జలసి.
అబ్బో, మామూలు జలసి కాదు, లాలా జలసి. టికెట్ల సంగతి ఏం చేశారు? పాతిక ఎకరాలు మాగాణి, పది ఎకరాల మెట్ట, జీడి మాడుతాట.
సంపాదించారా?
లేదురా, నేను చెప్తాను పోగొట్టుకున్నది.
ముందు మేతయండి.
ఈసారి నా పందెం కొట్టకపోతే ఆకువిడి బిర్యానీకి పంపించేస్తాను. ఆటిని నిన్ను కూడా చేస్తావా?
అమ్మా సిగ్గుపడుతున్నావు, నువ్వు తింటున్నావు దానికి పెడుతున్నావా? ఇదేట్రా మందులోకి మనం ఉంచుకున్న చికెన్ అంతా తినేసింది.
దాని పెట్ట మాసం అదే తినేసిందండి.
అంటే దాని పెళ్ళని అదే తినేసిందా?
మీలాగే.
తింగరేదవా, అది అలా సావలేదురా, జీడిపప్పు అనుకుని గన్నేరు పప్పు తిని చచ్చిపోయింది.
వెంటనే రెండో పెళ్లి చేసుకున్నారంట.
సంతోషాన్ని ఎక్కువసేపు మనసులో దాచుకునే మనస్తత్వం కాదురా నాది.
ఆవిడ కూడా వెంటనే తినేసారంట కదండి.
లేదు, గ్యాస్ స్టవ్ పేలి పోయింది.
మరి ఊళ్ళో ఏ విధంగా అనుకుంటున్నారండి?
వాళ్ళు ఎలా అనుకున్నా కానీ నువ్వు ఎలాగ అనుకో. దీన్ని మెత్తగా కోసి ఈకల దూసేసి మసాలా దట్టించి బిర్యానీ వండే నేను తింటాను, నువ్వు వడ్డింది గాని.
అది పెద్దరెడ్డి గారు పెంచుకున్న పందెం కోటండి, గొడవలు అయిపోతాయి.
గొడవలు ఎందుకు అవుతారా? ఈకలు తీసుకెళ్ళి నాయుడు గారి ఇంట్లో వాడే.
అలాగే అలాగే పడదు కదండి.
పడదు కాబట్టే ఈ పుంజు గురించి రెండు రోజులు కొట్టుకుంటారు, నరుక్కుంటారు, తిట్టుకుంటారు. మనకి ఎంటర్టైన్మెంట్ కదా. ఆ ఈ డ్యాగ చూడరా ఎంత టీవీగా ఉందో నాకులాగా. సిగరెట్
దాని టీవీ సంగతి తర్వాత. ఆ సుదర్శన్ గారు ఊళ్ళో కేబుల్ టీవీ పెట్టి ఊరంతా దున్నేస్తున్నాడు.
నేను పెట్టలేదేట్రా, ఏమైంది? దోల తీరి నాకు నువ్వు మిగిలేవు.
మరి మిగలనేంటి? ఊళ్ళో జనం సీతారాముల కళ్యాణం పెట్టమంటే మీరు మీ కళ్యాణాలు పెట్టారంట కదా.
నాది మాత్రం కళ్యాణం కాదేట్రా. అయినాడు సిటీ గేమ్లు పెట్టి టాటా బిర్లా అయిపోతాడు అనుకుంటున్నావా? చివరికి నీ పోయినకు వస్తాడు ఏతవా. ఈ భోగరాజు వల్ల కాని పని ఆ సుదర్శన్ గడి వల్ల ఏమవుతురా వల్లకాడు. దానికి ఆయింట్మెంట్ రాయ్.
అక్కడే చికెన్ నలుపుతాడేంటి? ఇడికి మతిపోయిందా?
రే బావస్తున్నా డబ్బులు
మళ్ళీ డబ్బు పెట్టాడుతున్నారా?
అబ్బే ఉత్తినే ఎరా
సుబ్బులు పందెంగా పెట్టి ఆడుతున్నా. ఏమే
నువ్వు ధర్మరాజు, నువ్వు ద్రౌపది, సిగ్గు లేకపోతే సరే.
నేను ధర్మరాజుని కాదు కానీ ఇది ద్రౌపది.
ముక్కండి నీ కంగారేంట్రా?
అటే పంట చెరువు కట్ట, అక్కడే నందుగడికి ముడిగడి కావాలి.
ఇక్కడ నీ షో అంటే నేను కౌంట్ ఆడుతున్నాను. ఎలా ఎలా ఎలా
వేసావా?
కింద చూడు వేసాను.
జరుగు, సరే కూర్చో. అక్కడ పడే చండాలమైన ముక్క.
అది నాన్నగారు తప్పు చేస్తున్నారు నాన్నగారు?
ఏంటి
చిన్నప్పటి నుంచి నా ఆట మీ ఆట రెండాట్లు మీరే ఆడుతున్నారు. పాతికేళ్ళు నా జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే అంతా మీరే ఉన్నారు.
అయితే
ఇప్పటికి కూడా నా చేతులు మీ చేతిలోనే ఉన్నాయి.
తప్పైపోయిందిరా బాబు.
భలేవారు నాన్నగారు.
బొమ్మరిల్లు బట్టి పట్టాడు.
ఓహో, ఏంట్రా ఏం కూర్చావు? నీ పాతికేళ్ల జీవితంలో నేనే ఉంటానురా. అరే నేను కాక పక్కింటోడు ఉంటాడా? నీ కన్న తండ్రిని కాదంటారా నేను?
అయ్య బాబోయ్, మీరే.
నీకే అంత డౌట్ ఉంటే కుర్రాడు ఆడికేం తెలుస్తుంది?
అదేదో అడుగుతున్నాడు.
ఏంటో తెలిసేది? నీ పని నువ్వు చూసుకో. ఆయన ఇంకా కొట్టకూడదురా, పెద్దడాడు. ఏం పెద్దవాడాడు? పేక ముక్కలే సరిగా సర్దుకుని రాదు, పేకాడికి వస్తాడు పెద్ద మీసం వచ్చినలాగా.
బావా మనవాడు సిటీకి వెళ్ళి మంచి ఆటగాడయ్యాడు. ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ బాగా సుఖపడతారు. ఏ నేను అన్నది సంపాదన గురించి, నువ్వేమనుకున్నావు ఏంటి?
ఏ నువ్వు మారో.
అరే ఏం వస్తున్నాడు రా, పైకి రా, పదండి రా, పదండి.
ఏంటమ్మా భరతనాట్యం చేస్తున్నావా?
కాదు, భర్త కోసం నాట్యం చేస్తున్నాను.
మీ ఆయనకు అంత ఇష్టమా?
ఇష్టమా గోంగూర? నేను ఆడకపోతే ఆయన ఆగడు.
ఏంటమ్మా అందరు పరిగెడుతున్నారు?
మా ఆయన్ని చూసి.
మీ ఆయన అంత చెడ్డోడా?
కాదు, గుడ్డోడు.
పోము.
ఇదేనా ఇల్లు?
అమ్మయ్య వచ్చేసారా?
కనపడటం లేదా?
కనిపించకపోయినా కరెక్ట్ గా ఆగారండి.
చెగుటాను కాదు కదే, అనుకున్నా ఏనుగు చేసినట్టుంటే.
మీ ఆవిడ అక్కడుంది
ఏంటి ఇంత సైలెంట్ గా ఉన్నా? నా ఉద్దేశం ఎవడి గురించి ఆలోచిస్తున్నావని.
అదేం కాదండి, దేశంలో ఇంతమంది మంచి వాళ్ళు ఉండగా మా ఆయన మాత్రమే గుడ్డివాడు అయిపోయాడే అని బాధపడుతున్నాను.
వాళ్ళలో ఎవరినన్నా పెళ్లి చేసుకోలేదే అని బాధపడుతున్నావా? తోసేస్తా.
ఏమిటండి ఆ మాటలు, కళ్ళు పోతాయి.
నాకు ఆల్రెడీ కళ్ళు పోయే ఉన్నాయి.
ఇటు
ఎటకారమా?
చిచ్చి
చిచ్చి అని వెళ్ళిపోద్దేటి? చెప్తా దీని పని. బాబాయ్ నువ్వు ఉన్నావాడ్రా, నలిగిపోదు. ఒరే మింటు, నేను లేనప్పుడు ఎవరన్నా అంకుల్స్ వచ్చి వెళ్ళిపోతుంటారేట్రా?
నేను చూడలేదు నాన్న.
అంటే నువ్వు చూడకుండానే. సర్లే, ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
ఏనుగు బొమ్మకి కండ్లు గీస్తున్నాను నాన్న.
ఏనుగు బొమ్మ కళ్ళు గీస్తున్నావా? నాకు కూడా కళ్ళు పెట్టచ్చు కదరా. వాసన వస్తుందా?
అమ్మ తిడుతుంది నాన్న.
ఎందుకు తిడుతురా?
నీకు కళ్ళే కాదు, ముక్కు, నోరు, చెవులు, చేతులు, కాళ్ళు అన్ని పూర్తిగా పడిపోవాలని మమ్మీ పక్కింటి ఆంటీతో చెప్తూ నవ్వుతుంది నాన్న. అలా చెప్తుంటే నాకు కోపం వచ్చింది.
చెప్తూ పక్కింటి ఆంటీ కన్నా మమ్మీ ఎక్కువ నవ్వింది కదా.
నాన్న, ఇంత కరెక్ట్ గా ఎలా చెప్పావు నాన్న?
ఇది కరెక్ట్ గా చెప్పడం కాదురా, ఇప్పుడు మీ మమ్మీ పని చెప్తాను. వచ్చేయ్, నీకిక సాగర సంగమమే.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఆ అవార్డు అదంతా వాడు ఆడిన డ్రామానా?
అవునా, చంటిగాడు రాత్రి తాగిన మొత్తంలో మొత్తం చెప్పేశాడు.
నేనా చెప్పకూడదు అనుకున్నానే, చెప్పేశానా? Just miss. నాన్నగారు ఆ స్టెప్పులు చూడండి.
పాపం వీడింకా ఆ మత్తులోనే ఉన్నాడు. కొండవీటి సింహంలో ఎన్టీఆర్లా నడక కూడా మారిపోయింది.
మీ కూడా తెలిసిపెట్టింది.
పాప అన్నయ్యకి నిజం చెప్పేద్దాం నాన్న.
బాగా ఆలోచించుకోండి, ఆల్రెడీ అన్నయ్యకి హార్ట్ వీక్.
వద్దురా, వాడికి నిజం ఎప్పటికీ తెలియకూడదు.
సావిత్రి, నువ్వు ఉండుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదానివో. చాలా పెద్ద అవార్డు వచ్చింది. అవార్డు పేరేంట? ఏ అవార్డు పేరేంట్రా?
ఉద్యోగరత్న ప్రారంగధ పండిత అతిరథ పూజ్య ధర్మ నిర్మాణచర శక్తి స్వరూప సువిశాల సుసంపన్న సారథి.
అంత పెద్ద అవార్డు వచ్చింది కానీ నువ్వు లేకపోయావు.
బాధపడకన్నయ్య,
శాటిలైట్లన్నీ పైనే ఉంటాయి కదా, వదినికి మనకన్నా ముందే తెలుసు. Just miss.
ఆ రేవతి, నిన్న రాత్రంతా టీవీ చూశాను, పొద్దున్నే పేపర్లన్నీ చూశాను, మన న్యూస్ ఎక్కడ రాలేదంటే?
అనయ్య, అది అనయ్య, ఇది మామూలు అవార్డా? చాలా ప్రెస్టేజియస్ అవార్డు కదా. ఏ సంక్రాంతికో దీపావళికో టీఆర్పీ రేటింగ్స్ చూసుకుని అనౌన్స్ చేస్తారు.
కరెక్ట్.
అప్పుడు అది చూస్తూ మనం టపాసులు కాల్చుకోవచ్చు. Just miss.
పెద్దనాన్న, నాన్న పదివేలు అడుగుతుంటే ఇవ్వను అంటున్నాడు, నువ్వేనా చెప్పేది నాన్న?
చెప్తాను చిన్న.
అనయ్య,
వీడికి పది పైసలు కూడా ఇవ్వద్దు చెప్పేశారా? హ్యాపీనా?
అదేంటి పెద్దనాన్న, నీకు అంత పెద్ద అవార్డు వచ్చినందుకు ఫ్రెండ్స్ అందరినీ పార్టీకి పిలిచాను. ఇప్పుడు చూడు ఎంత ఇన్సల్టింగ్ ఉంటుందో.
ఏ ఏ రమేష్, అవార్డు పార్టీనా? వాడు ఇవ్వకపోతే నేను ఇస్తాను, తీసుకో.
అన్నయ్య, అది కాదన్నయ్య, అసలు
అన్నయ్య హార్ట్తో ఆలోచించు.
సావిత్రి.
మామయ్య.
ఎవరు?
ఉద్యోగ రత్న, ప్రారంగత పండిత, అధిరథ పూజ, ధర్మ నిర్మాణచర, శక్తి స్వరూప, సువిశాల సుసంపన్న సారథి, పట్టభూమి కృష్ణారావుకి జై.
చిన్న పిల్లాడైనా ఎంత బాగా చెప్పాడు.
మామయ్య, నేను నా ఫ్రెండ్స్ కి పిజ్జా పార్టీ ఇస్తాను, కనీసం ఐదు వేలు.
మంచి పిల్లడే కన్నా.
పిజ్జాతో పాటు కోక్ కూడా ఎంజాయ్ చేయండి.
పట్టభూమి కృష్ణారావుకి జై, పట్టభూమి కృష్ణారావుకి జై.
ఈ ఖర్చుకి నిజంగానే అవార్డు కొనేయచ్చు.
మరి నువ్వు వదిలేసావేంట్రా?
ఈ అవార్డు పేరు ఎంత ప్రాక్టీస్ చేసినా నోరు తిరగట్లేదక్క.
ఏమండి కాఫీ?
ఏమే, నువ్వు చాలా తెలివైందని అనుకుంటావు కదా?
అవును.
ప్రపంచంలో మనిషికి ఆనందాన్ని ఇచ్చే రెండు విషయాలు చెప్పు.
తినడం, పడుకోవడం.
కాదు, దురదొత్తే గోక్కోవడం, ఇలా కోడేకితో చెవిలో తిర్రెట్టుకోవడం.
ఇలాంటివి బానే చెప్తారు గానీ ఇదిగోండి.
ఆ కడిగేసి ఆ ఏక బీరువాలో పెట్టు.
ఏమండి, మీకోసం బయట చాలా మంది జనాలు ఎయిటింగ్.
ఎయిట్స్ ఏనిరా, అలా ఎయిట్స్ వేస్తేనే జనాల్లో మన ఎయిట్ పెరుగుద్ది. ఏటి అలా చూస్తున్నా? పాలిటిక్స్ లో ఎవడ ఎయిట్ ఆడే పెంచుకోవాలి, పక్కోడొచ్చి పెంచడు. రే, ప్రెసిడెంట్ గారు మినిస్టర్ గారితో మాట్లాడుతున్నారని చెప్పు. వెళ్ళు.
అలాగేనండి.
ఏమండి, మినిస్టర్ గారితో అనడం కన్నా అమెరికా ప్రెసిడెంట్ తో మాట్లాడుతున్నారంటే ఇంకాస్త వేడి పెరుగుతుందేమో కదండి.
నీకు తెలియకపోయినా గానీ జనానికి తెలిసే నాకు ఇంగ్లీష్ రాదని. కోడి ఇల్లు ఎక్కువిందంటే నమ్ముతారు గాని తాడు ఎక్కువిందంటే నమ్మరే. నమస్కారం నమస్కారం. మినిస్టర్ గారితో మాట్లాడలేక కొంచెం లేట్ అయింది, ఏమో అనుకోవద్దు. ఏటి ఇలా వచ్చారు?
ఇందిరమ్మిలు చలచనైన అంట కదండి.
ఇల్లు శాంక్షన్ అయినాయి కానీ నిధులు శాంక్షన్ అవ్వలేదు. ఎరాబులు మీ బామ్మర్దికి ఒంట్లో బాగాలేదంట.
అతిసార యాదటండి.
ఆ అతిగా సారా తాగితే అలాంటి జబ్బులు వస్తాయి, సారా మానేమని చెప్పు. ఏటి హెడ్ మాస్టర్ తెలుగు మాస్టర్ కలిసి వచ్చారు?
ఇద్దరికి ట్రాన్స్ఫర్ అయింది కదండి, వెళ్ళే ముందు మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని.
మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, నేనే చేయించాను.
మీరు చేయించారా? దేనికండి?
ఈ ఊరిని తిట్టినందుకు. దేన్నైనా సహిస్తాను కానీ మా ఊరిని తిడితే ఊరుకోను. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి, బయలుదేరండి.
నా కడుపులో పాపం పెరిగిపోతుంది, నా సమస్యకి పరిష్కారం లేదా?
వద్దమ్మా, నువ్వు ఏడవకమ్మా, నీకెందుకమ్మా, నేనున్నాను కదమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనైనా వాడితో నీ పెళ్లి జరిపిస్తానమ్మా. వాడు ఒప్పుకోలేదో వాడిని చంపైనా సరే నీకు తాళి కట్టిస్తాను.
ఏంటయ్యా డైలాగు? ఆడిని చంపైనా తాళి కట్టిస్తాడా? అంటే సెవెన్ సైడ్ కట్టిస్తాడా తాళి?
మీకెందుకండి, మీ డబ్బులు మీకు ఇస్తున్నాగా, మీ పని మీరు చేయండి.
అబ్బో, ఒరే సంతోష్ బాబు ఫోన్ చేయరా.
సార్ ఏంటి ఫిట్టింగ్?
పోనీ మీకు ఎలా కావాలో చెప్పండి, అలా చెప్పిస్తాను.
వాడు బతుకుండగా తాళి కట్టాలా?
సరేరా, బతుకుండగా తాళి కట్టాలి. Ready, camera running, action.
వద్దమ్మా, ఏడోకమ్మా, నీకెందుకు, నేనున్నాను కదా. వాడు ఒప్పుకోలేదో వాడి కాళ్ళు చేతులు కట్టి పడేసైనా సరే నీకు తాళి కట్టిస్తానమ్మా.
cut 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 cut.
మళ్ళీ ఏమైందండి?
కాళ్ళు చేతులు కట్టేసి ఎలా కట్టిస్తాడండి తాళి? ఇంకొకడు వచ్చి కడతాడా?
డబ్బింగ్ లో మార్చుకుంటామండి.
అందుకే ఈ మధ్య డబ్బింగ్ సినిమాలు మాత్రమే ఆడుతున్నాయండి.
సరే, డైలాగ్ ఏదో మీరే చెప్పండి.
ఆడి బతుకుండగా ఆడి చేతులతో తాళి కట్టాలా? అది ఎలాగో తప్పించుకో.
వాడి చేతులతో వాడే తాళి కట్టాలరా. Ready, camera, action.
అమ్మా వద్దమ్మా, ఏడోకమ్మా, నీకెందుకు, నేనున్నాను కదా.
Cut, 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 cut.
ఏమైంది సార్?
ఆవిడికి కడుపు వచ్చి ఆవిడ ఏడుస్తుంటే ఏడోకమ్మా నేనున్నా అంటాడు, ఈడు ఏడుస్తాడా?
ఎందుకంటే రాక రాక వచ్చిన అవకాశాన్ని ఓవర్ యాక్షన్ చేసి పోగొట్టుకుంటారు.
అయితే నువ్వు వచ్చేయ్.
సర్లే జరగండి.
రే సింగరేణి, కెమెరా మీదే చంపేస్తా.
ఆపండి.
వీడాడు కడుపు చేసినాడా?
నాకు చేయడానికి వచ్చాడు.
అయితే వెళ్ళు.
పర్మిషన్ ఉందా?
నమస్కారం సార్.
నమస్తే.
అలా పక్కెళ్ళి మాట్లాడుకుందాం.
ఇవన్నీ మస్తుగా చూసినా ఇక్కడనే మాట్లాడుకుందాం.
మీరు ఎవరు సార్?
కనబడలేదా?
మీరు సర్కిల్ ఇన్స్పెక్టర్.
కాదు, కానిస్టేబుల్.
కాదు సార్, మీరు సర్కిల్ ఇన్స్పెక్టరే.
హెడ్ కానిస్టేబుల్ అయ్యా?
కాదు సార్, హెడ్ కానిస్టేబుల్ లా మారు వేషంలో తిరుగుతున్నా.
మీ అందరికి ఎందుకలా అనిపిస్తుంది?
ఎందుకేంటండి, మీ హైట్ మీ పర్సనాలిటీ చూస్తే ఎవరికైనా అలానే అనిపిస్తుంది. మీరు సర్కిల్ ఇన్స్పెక్టరే.
పర్మిషన్ ఉందా?
అంటే సార్, రెండే రెండు బిట్లు ఉన్నాయి సార్. ఆ రెండు బిట్లు మీరు యాక్ట్ చేస్తే ఇక్కడ షూటింగ్ అయిపోద్ది.
నేనా యాక్టింగ్? నేను యాక్టింగ్ చేస్తే జనాలు యాక్సెప్టేషన్ చేస్తారా?
భలేవరే సార్, మీ పర్సనాలిటీకి పోలీస్ డ్రెస్ వేసుకుంటే జనం యాక్సెప్ట్ చేయగలిగింది, నటన ఎందుకు యాక్సెప్ట్ చేయరండి? మీకంటే లత్కొరగాళ్ళు ఎంతో మంది యాక్టర్లు అయ్యారండి. యాక్చువల్ గా మీది అమితాబ్ బచ్చన్ హైట్, ఇంకా ఆయనే కొంచెం కొరసగా ఉంటాడేమో కదా సింగరేణి.
అవునండి. నిజమా సార్?
నేను లెన్స్ లో అలా చూపిస్తా.
సార్ సార్ రెండే బిట్లు సార్, మీరు డ్రెస్ తెచ్చుకుంటే.
నాకు యాక్టింగ్ రాదయ్యా.
ఎవరికి వచ్చండి యాక్టింగ్? మేము నేర్పిస్తాం కదా. అయినా మీ పోలీసు వాళ్ళకి యాక్టింగ్ రాదంటారేంటండి? రారా సింగరేణి?
ఏదో నాకైతే అర్థమైంది.
Ready ready.
ఏమైంది అన్నయ్య గారు?
బాగుందమ్మా, నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు, నీ తమ్ముడు నన్ను మామయ్య అని పిలుస్తున్నాడు. ఏ వరుస కన్ఫర్మ్ చేసుకోమంటావమ్మా?
క్షమించండి అన్నయ్య గారు.
క్షమించడాలు మన్నించడాలు లేవమ్మా, బయటకు రమ్మన్నా విధవని.
మీరేమనుకోకండి.
వస్తున్నా. పిలిచారా ప్రెసిడెంట్ గారు? ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసమా? ఏమే ఓ పది రూపాయలు పడే. ఏమండి, శిలాఫలకం మీద నా పేరు కూడా చెక్కించండి, గ్యాప్ ఉంటే మా బామ్మర్ది పేరు కూడా చెక్కించండి.
మేము వచ్చింది చందాలకు కాదురా, నీ బామ్మర్దిని చంపడానికి.
ఏం చేశాడండి మావాడు?
మా అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చాడు.
పోన్లేండి,
అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడిని. వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు.
వాడు అమ్మాయికుడు ఏంట్రా? ఎవడైనా లవ్ లెటర్ అమ్మాయికి రాస్తాడు, వాడు నాకు రాశాడు.
మీకు రాశాడా?
లేటుగా కన్నా అందమైన కూతుని కన్నావు, ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్య అని నాకు ఇచ్చాడు.
మా వాడు తేడా అండి.
ముందాన్ని పిలువరా బయటికి.
అది కాదు అన్నయ్య గారు, ఉండే నా వరసే కన్ఫర్మ్ చేసుకోండి. ఆ అమ్మాయి అదృష్టవంతురాలు, వీధిలోనే మంచి సంబంధం దొరికింది. వచ్చే నెల కళ్యాణ మస్తు కార్యక్రమంలో కొండ మీద పెళ్లి చేద్దాం.
రేయ్, నువ్వు బావవా బ్రోకర్వా? అరే నీ బామ్మర్ది ముఖానికి ఒక లబట్రా.
రేయ్, నా బామ్మర్దిని అంత మాట అంటావురా? నా పెళ్ళానన్నా పర్లేదు కానీ రేయ్, నువ్వు ఈవేళ నా చేతులు తెచ్చు. ఈ కాలనీకి ప్రెసిడెంట్ లేడు, దానికి చుట్టూ లేడు. రేయ్, తెలిసిన కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు ఎక్కించర్రా? ఆటోడికి డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు. ఎలాగిచ్చాను అటాక్?
చిచ్చి, సిగ్గులేని జన్మ.
నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా?
చిచ్చి, నడి రోడ్డు మీద పరువు తీసేశాడు. తల్లి లేని పిల్లోడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతా.